కార్యకర్తలందరికీ చాలా శుభదినం. కారణం ఏంటంటే ఈరోజు మన కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి యొక్క జన్మదినం కావటమే మనందరికీ పండుగ రోజు లాంటిది. ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఆయన అకుంఠిత దీక్షతో, స్వయం కృషితో కేంద్ర మంత్రి స్థానానికి పెరిగాడు ఆయన. అది సామాన్యమైన విషయం కాదండి. ఏదో ఫ్లూక్గా వచ్చింది, అదృష్టం కొద్దీ వచ్చింది అయితే మాత్రం కాదు. కేవలం ఆయన యొక్క స్వయం కృషితో ఒక కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి పెరిగారు. ఆయన కేంద్ర మంత్రి అవ్వడం మూలంగా మన నియోజకవర్గానికి చాలా ఉపకారం జరుగుతుంది. నేను గమనిస్తూ ఉన్నాను. మనకి కొత్త కొత్త రైళ్లు ప్రవేశపెట్టడం కానివ్వండి, రైల్వే శాఖ దాన్ని అక్కడ ఇక్కడ నరసాపురం విస్తరించడం కానివ్వండి, కొత్త లైన్స్ వేయటం కానివ్వండి, కొత్త కొత్త హైవేస్ తీసుకురావడం కానివ్వండి, అలాగే సోదరుడు చెప్పినట్టుగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా ఆపి గవర్నమెంట్ సెక్టర్లోనే ఉంచి మన దేశానికి అద్భుతమైన సేవ చేస్తున్నారు ఆయన. ఇలాగే ఈ సేవా కార్యక్రమాలు ముందు ముందు కంటిన్యూ చేస్తూ మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి కూడా చాలా ఉపకారం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఆయన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో పూర్తిగా వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు బతకాలని, ఆయన కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరగాలని, ఇంకా మంచి మంచి పదవుల్లోకి పెరగాలని చెప్పేసి మా కార్యకర్తలు అందరి తరపున, నరసాపురం ప్రజలందరి తరపున కూడా ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.